హాయ్ ఫ్రెండ్స్, నేను కుట్టుకున్న చీరలు మీకు చూపించాలని నేను ఈ చీరను చూపిస్తున్నాను. చక్క డార్క్ బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ శారీ మీద ముత్యాలతో కుట్టుకున్నాను అనమాట. బార్డర్ అంతా ఇదంతా బార్డరు, ఆ బార్డర్కి మధ్యలో ఇట్లా ఇట్లా చిన్న చిన్న కొమ్మల కింద వేసుకున్నాను. బార్డరు చూడండి, కొమ్మలేమో చిప్స్తో కుట్టాను. ఈ ఫ్లవర్స్ అన్నీ చక్కగా ముత్యాలు, ఆర్టిఫిషియల్ ముత్యాలు ఉంటాయి కదా, వాటితో కుట్టుకున్నాను. మొత్తం ఆల్ ఓవర్ బార్డర్ అంతా శారీ అంతా బార్డర్ కింద వస్తుందన్నమాట. బార్డర్ కింద వచ్చిన తర్వాత మధ్య మధ్యలో చక్కగా కొమ్మల కింద వేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కుట్టుకున్నానో కదా. చాలా ఇష్టపడి కష్టపడి కుట్టుకున్న చీర అన్నమాట. నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేజర్ టైంలో ఇలా కుట్టుకునేదాన్ని. ఇదంతా పళ్ళు అన్నమాట. పౌటంచికి పళ్ళుకి అంతటికి హెవీగా డిజైన్ చేశాను. చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు మంచి షైనింగ్తో ఉన్నాయి ఆ ముత్యాలు చిప్స్ను. మొత్తం టోటల్గా శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఎందుకంటే బాగొచ్చిందని నేను కుట్టుకున్నాను కదా, నా కష్టం కదా, అందుకని నేనే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగా కష్టపడి ఇదంతా హ్యాండ్ స్టిచ్చింగే, చేతితో కుట్టేమాట ఇదంతాను. చూడండి బాగుందా, నచ్చిందా మీకు? మీకు బాగా కనిపించాలని దీన్ని అంతా బాగా స్ప్రెడ్ చేస్తూ చూపిస్తున్నాను. చూడండి నచ్చిందా? ఇదిగో చూడండి కొమ్మలు చూడండి, శారీ మధ్యలో ఇట్లా కొమ్మలు వేసుకున్నాను. మీకు బాగా కనిపించాలని దగ్గరగా చూపిస్తున్నాను. చూడండి లైన్ అంతా చిన్న చిన్న ముత్యాలు కుట్టాను. తర్వాత హార్ట్ షేప్లో లీఫ్ ఆకు షేప్లో ఒక ముత్యాలు అలాగా ఆకుల కింద, తర్వాత ఫ్లవర్ షేప్లో ఉన్న ముత్యాలు కుట్టుకుని బార్డరు మధ్యలో ఇలా ఫ్లవర్స్ వేశాను. బాగున్నదా? చాలా బాగుంది కదా. బాగుందని అనండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. తర్వాత బ్లౌజ్ని సింపుల్గా ఇలా డిజైన్ చేసుకున్నాను. ఓన్లీ హ్యాండ్స్కే చేశాను అనమాట. హ్యాండ్స్కి ఇలాగ చిప్స్తో లైన్స్ కుట్టాను. ఆ లైన్స్ అన్నీ జిగ్జాగ్ లైన్స్ కర్వ్స్తో కుట్టి మధ్యలో ఇలాగ ఫ్లవర్ వేశాను. చాలా సింపుల్గా చేశాను. చాలా అందంగా కనిపించింది. నెక్కకి బ్యాక్ ఏం చేయలేదు, ఓన్లీ హ్యాండ్స్కే.